దర్శన్ని కూరగాయలు సరుకులు తీసుకురమ్మని చెప్పి శరణ్య కిచెన్లో పాయసం చేస్తూ ఉంటుంది. అనన్య సమీర ఇద్దరు కూడా శరణ్య వాళ్ళు ఉంటున్న ఇంటి దగ్గరికి వచ్చి కిటికీ దగ్గర నిలబడి చాటుగా లోపలికి తొంగి చూస్తూ ఉంటారు. అనన్య దర్శన్ కనిపించకపోవడంతో దర్శన్ ఏంటి కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సరిగ్గా అదే టైంకి దర్శన్ నెత్తి మీద కూరగాయలు మోసుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక దర్శన్ని అలా చూడగానే సమీర అనన్య ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. కొంప తీసి దర్శన్ దానికి లొంగిపోయాడా ఏంటి అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దర్శన్ లోపలికి వచ్చాక శరణ్య శ్రీవారు షాపింగ్ త్వరగానే పూర్తి చేశారే అని చెప్పి అంటూ ఉంటుంది. మగవాళ్ళు మాత్రమే వెళ్తే ఇలా త్వరగానే వస్తారు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే చాలండి మీ చిలిపి మాటలు అని చెప్పి శరణ్య దర్శన్ బుగ్గ గిల్లుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ అనన్య సమీర ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. తర్వాత శరణ్య దర్శన్ తెచ్చిన కూరగాయలను ఒక్కొక్కటిగా తీసి చూస్తూ ఇదేంటి బీరకాయలు మరీ ఇంత ముదురుగా ఉన్నాయని అంటూ ఉంటే నువ్వు లిస్ట్లో బీరకాయలను మాత్రమే రాసావు, ముదుర లేత అని రాయలేదు కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అబ్బో శ్రీవారు జోకులు కూడా వేస్తున్నారు అని చెప్పి మరొకసారి శరణ్య దర్శన్ బుగ్గ గిల్లుతుంది. తర్వాత ఈ ఆకురేంటి ఫ్రెష్గా లేదు అని చెప్పి దర్శన్ మొహన విసిరేస్తూ ఉంటే నిన్ను అని చెప్పి దర్శన్ కోపంగా పైకి లేస్తూ ఉంటాడు. దీన్ని ఈరోజు వదిలిపెట్టను అని చెప్పి సమీర కూడా కిటికీలో నుండి దూకబోతూ ఉంటే అనన్య సమీరని ఆపుతూ ఉంటుంది. దర్శన్ కోపంగా లేవడంతో శరణ్య ఒక పెద్ద కర్ర తీసుకొని దాన్ని చూస్తూ ఆ కర్ర పట్టుకొని దర్శన్ దగ్గరికి వస్తూ ఉంటే సమీర అనన్య ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. దర్శన్ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.